పొద్దు పొద్దున్నే ఏంటంటే వేడి నీళ్ళు తాగుతూ ఉంటాం కదా, ఈ వేడి నీళ్ళల్లో మా చిన్నోడికి కొంచెం కడుపులో నొప్పిగా ఉందని అంటే అల్లం రసము ఒక పావు స్పూను, ఒక అర స్పూన్ నిమ్మరసము వేడి నీళ్ళల్లో కలిపి ఇచ్చేసాను. మంచిగా వర్క్ అయింది. తర్వాత ఇక స్కూల్కి తీసుకెళ్ళడానికి స్నాక్స్ అయితే ఏం లేవని చెప్పేసి ఇక ఇంట్లో కూడా చేసినవన్నీ అయిపోయినాయి, ఏం లేవు. ఇక దాంతో ఒక కప్ ఏమో రాగి, ఒక అరకప్పు వచ్చేసరికి జస్ట్ సుమారుగా అట్లా వేసేసాను. బియ్యం పిండి, రాగి పిండి, ఉప్పు, కారము ఇలా పాలు పోసి కలిపేసి చక్రాల్లాగా అయితే ఒత్తేసాను. అప్పటికప్పుడు స్నాక్స్ ఏమి లేకపోతే ఒక కప్పు అరకప్పు అయినా సరే స్నాక్స్ బాక్సుల్లో సర్దడానికి కొంచెం కొంచెంగా కూడా ఇట్లా చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇక నేను కూడా వేడి నీళ్ళు తాగేసేసాను. ఇది రోజు మా రొటీన్ లైఫ్లో భాగమే. తర్వాత వచ్చి ఇక పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈ విధంగా అయితే ఇవి రాగి చక్రాలు అయితే కాల్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. దీంట్లో ఇక కడుపు ఉబ్బరం ఏమి రాకుండా పాలు పోసి చేశాను, బాగుంటాయి.